పల్లవి స్పృహ కోల్పోతుంది కదా, అయితే డాక్టర్ని పిలుస్తారనమాట ఆదిత్య. ఇక డాక్టర్ వచ్చి చూస్తూ ఉంటారు. ఇక మొత్తం అంతా చూసిన తర్వాత డాక్టర్ గారేమో ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఆ తర్వాత ఏమైంది అని చెప్పి గుండమ్మని అడుగుతారనమాట. ఇక గుండమ్మ చెప్తుంది, కాలేజ్లో డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది, బాగానే పొద్దునంతా యాక్టివ్గానే ఉంది, సడన్గా నేను ఒక అయితే ఎనర్జీ డ్రింక్ ఇచ్చాను, యాక్చువల్గా అది నేను కూడా తాగుతాను, ఇక తిను ఎటు డ్యాన్స్ కాంపిటీషన్లో ఉంది కదా అని చెప్పి ఎనర్జీ డ్రింక్ ఇస్తే అది తాగి బయటికి వెళ్ళింది. ఇక కళ్ళు తిరిగి అలా పడిపోయింది, ఏమైందో మాకేం అర్థం కావలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న వైష్ణవి అంటుంది, ఏముంది ఎనర్జీ డ్రింక్ అంటున్నావుగా, అందులో ఏం కలిపావో ఏంటో అని చెప్పి అనగానే, ఏముంది నేను తాగేదే కలిపాను అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ కూడా. అప్పుడు డాక్టర్ అంటుంది, ఎనర్జీ డ్రింక్ అంటున్నారు, ఆ తాగిన వెంటనే ఇలా అయింది కాబట్టి మేబీ దానివల్ల ఇలా అవ్వచ్చు, అసలు పల్స్ కంప్లీట్గా డౌన్ అయిపోయింది, చాలా లోలో ఉంది పల్స్, అందుకే తనకి స్పృహ రావడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో తిన కాలు కూడా దెబ్బ తగిలినట్టుంది అని చెప్పి ఆ డాక్టర్ అబ్జర్వ్ చేస్తుంది. గీత కూడా చెప్తుంది, ఇక దెబ్బ ఎలా తగిలిందంటే తను కళ్ళు తిరిగి అలా మెట్ల నుంచి దొర్లుతూ పడుతూ ఇక అక్కడ చెట్టు కుండి ఉంటుందన్నమాట. ఆ కుండి కొంచెం కాలికి తగిలి అలా బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇక కాలికి కట్టు కడతారనమాట. కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, డ్యాన్స్ కాంపిటీషన్ అంటే తన వల్ల కాదు, కాలు బాగా నొప్పి వస్తుంది, మరి జాగ్రత్త అని చెప్పి డాక్టర్ గారు కట్టుకట్టేసి వెళ్ళిపోతారు. ఇక గుండమ్మ బాధపడుతూ ఉంటుంది, పాపం డ్యాన్స్ కాంపిటీషన్లో విన్ అవ్వాలని చాలా పట్టుదలగా నేర్చుకుంది, ఇప్పుడు డ్యాన్స్ చేయలేకపోతే ఎలా అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న వైష్ణవి అటు అక్షిత అంటూ ఉంటారు, ఎన్నో కలలు కంటూ ఉంటాము, అన్నీ అవుతాయా ఏంటి, తనకి రాసి పెట్టలేదు, అయినా తనకి ఇలా రాసుంది అందుకే ఇలా అయింది, నువ్వు ఎనర్జీ డ్రింక్ ఇవ్వడం ఏంటి, తను అలా అవ్వడం ఏంటి, సర్లే అత్తయ్య గారు అక్షిత డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది కదా, తన్ని డ్యాన్స్ కాంపిటీషన్కి నేను తీసుకెళ్తాను, అక్షిత నీ డ్యాన్స్ కాంపిటీషన్లో నువ్వు విన్నడం నేను నా కళ్ళారా చూడాలి, పదమ్మా అని చెప్పి సరే వెళ్ళండి అని చెప్పి ఇక అటు కామాక్షి కూడా అంటుంది. ఇక వీళ్ళు బయలుదేరతారు. ఇక గుండమ్మ వాళ్ళు అలా చూస్తూ ఉంటారు కోపంగా. మరోపక్క కాలేజ్లో ఇక అందరూ కాలేజ్ స్టూడెంట్స్ మాట్లాడుకుంటూ ఉంటారు, డ్యాన్స్ కాంపిటీషన్కి చీఫ్ గెస్ట్లుగా ఇక ఆటా సందీప్ వాళ్ళ వైఫ్ వస్తున్నారు అని చెప్పి అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల కారు వస్తుందనమాట. అక్షిత కారులోంచి దిగుతుంది, వాళ్ళ అమ్మ కూడా దిగుతుంది. ఇక అక్షిత వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్స్తోని, ఏమి ఆటా సందీప్ వాళ్ళు వస్తున్నారంటే డ్యాన్స్ కాంపిటీషన్కి అనగానే ఓ అవునా అని చెప్పి మంచిది అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అవును బాగానే ప్రాక్టీస్ చేసావా, అసలే పల్లవి వస్తుంది కదా, అసలే మొన్న డ్యాన్స్ వీడియో కూడా చూసాము, తను చాలా బాగా ప్రాక్టీస్ చేసి డ్యాన్స్ వేసింది, తనే విన్ అవుతుందేమో అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, ఏం మాట్లాడుతున్నావు, నేను విన్ అవ్వడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఆ పల్లవి ఇక రానట్టే అనగానే ఏం మాట్లాడుతున్నావే, పల్లవి ఎందుకు రాదు, పేరు ఇచ్చింది కదా వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారనమాట వాళ్ళ ఫ్రెండ్స్. రాదని చెప్తున్నాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత అసలు ఏం జరిగిందనేది చెప్పకుండా. మరోపక్క రాము ఎదురు చూస్తూ ఉంటాడు కాలేజ్లో, పల్లవి పాటికి రావాలే, ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయట్లేదు, ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడనమాట. ఇక ఫ్రెండ్స్ ఏమో అక్షతకి చెప్తారు, అటు చూడవే రాము పాపం పల్లవి కోసం ఎదురు చూస్తున్నాడు అని చెప్పి అనగానే సరే పదండి అని చెప్పి ఇక అక్షత రాము దగ్గరికి వెళ్ళి చిటికలు వేస్తూ ఇలా అంటుంది, ఏంటమ్మా పల్లవి కోసం ఎదురు చూస్తున్నావా, తను రాదు రాలేదు కూడా అని చెప్పి అనగానే ఎందుకు రాదు, పేరిచ్చింది, పల్లవి గురించి పూర్తిగా తెలియదు అనుకుంటా, ఖచ్చితంగా వస్తుంది, డాన్స్ చేస్తుంది, విన్ అవుతుంది, మనందరం కూడా చూస్తాము అని చెప్పి రాము అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కడికి వస్తుందన్నమాట వైష్ణవి. చెప్పాం కదా ఆ పాపం ఆ పల్లవి రాలేదులే, రాలేని పరిస్థితి అని చెప్పి అంటూ ఉంటే ఇలా అక్కడికి చరణ్ కూడా వస్తాడనమాట. హాయ్ అక్షిత, మీ మదర్ కదా అనగానే అవును మా మామ్, అంటే డ్యాన్స్ కాంపిటీషన్లో నా పార్టిసిపేషన్ చూద్దామని, నేను విన్ అయితే చూద్దామని వచ్చారు అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది. ఓకే చరణ్ అంటాడు, నువ్వు ఈ డ్యాన్స్ కాంపిటీషన్లో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, కతే పల్లవి కూడా ఈ డ్యాన్స్ కాంపిటీషన్లో ఉంది కదా, తాను మన డ్యాన్స్ వీడియో అందరం చూసాం కదా, నువ్వు కూడా చూసావు కదా తను ఎంత బాగా చేసిందో, ఇక తను ఉండగా విన్ అవుతావా లేదా అనేది కొంచెం డౌట్ఫుల్లే, చాలా బాగా చేస్తే కానీ ఛాన్స్ లేదు అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక అప్పుడు కోపంలో అక్షిత అంటుంది, ఆ పల్లవి రాదు అనగానే రాదా, ఎందుకు రాదు, పేరు ఇచ్చింది కదా ఖచ్చితంగా వస్తుంది, అసలు రాకుండా ఉండడానికి తనకేమైంది, పల్లవికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమా, ఏమైనా అయిందా అని చెప్పి చరణ్ ఆత్రంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు చెప్తుందనమాట వైష్ణవి, ఏంటి ఆ పల్లవి రాకపోతే నీకేమంత టెన్షన్ చరణ్, ఏముంది నీకంతా అనగానే అంటే ఏం లేదు జనరల్గా క్యాజువల్గా అడుగుతున్నాను, నేమిచ్చింది కదా రాకుండా ఎందుకుంటుంది, అంత బాగా ప్రాక్టీస్ చేసింది కదా అని అంటున్నాను అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు వైష్ణవి అంటుంది, అంటే ఏం లేదు డ్యాన్స్ కాంపిటీషన్ కోసం అని చెప్పి చాలా ఇదిగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేసరికి కాలు బెనికి ఇంట్లో కూర్చుంది, తను రాదు రాలేదు కూడా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు అప్పుడు అక్షితతోని, చూడు అక్షిత నీకు పల్లవి గురించి పూర్తిగా తెలియదు అనుకుంటాను, నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం తనకైతే చాలా కాన్ఫిడెన్స్ ఎక్కువ, తను ఆత్మవిశ్వాసం గల అమ్మాయి, తన కాలు బెనకడం కాదు కదా, బెనకడం తను ఏమీ చేయలేదు, తనకు అంత పట్టుదల ఎక్కువ, తనకి కాలు ఇరిగినా సరే వచ్చి డ్యాన్స్ చేస్తుంది, తను అంత సమర్థురాలే, సర్లే మరి చూద్దాము వస్తుందో రాదో, సరే మరి ఆల్ the best అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వైష్ణవి అంటుంది అక్షితతోని, కాలు ఇరిగినా కూడా వచ్చి డ్యాన్స్ చేస్తుందంట, ఏం వేస్తుంది రాణి చెప్తాను కాలు నిజంగానే ఇరుగుతుంది దానికి ఈసారి అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఆ తర్వాత ఇంటి దగ్గర పల్లవి దగ్గర గుండమ్మ ఇటు ఆదిత్య గీత కూర్చుని ఉంటారనమాట బాధగా, ఏంటి పెద్దమ్మ ఇలా అయిపోయింది, పాపం పల్లవి ఎంత ఇదిగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసింది ఇలా అయిపోయింది, కాలేజ్లో డ్యాన్స్ కాంపిటీషన్కి టైం కూడా అవుతుంది అని చెప్పి గీత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం చేద్దాము అసలు ఎనర్జీ డ్రింక్ తాగి ఇలా అయిపోవడం ఏంటి, ఏం అర్థం కావట్లేదు అని చెప్పి గుండమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రూమ్లోకి వస్తుంది కామాక్షి. ఏంటి అందరూ అలా ఉన్నారు, ఆ డాక్టర్ గారు చెప్పారు కదా ఏం కాదు కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని, ఈ మాత్రానికి అంత అవుతున్నారేంటి, జస్ట్ అది డ్యాన్స్ కాంపిటీషన్ మాత్రమే కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, అది కాదత్తయ్య పాపం పల్లవి చాలా ఇదిగా ప్రాక్టీస్ చేసింది, అందరూ హేళన చేశారు, తను అందుకే అంత పట్టుదలగా చేసింది, ఇప్పుడు డ్యాన్స్ చేయలేక ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే కొంచెం బాధగా ఉంది అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే ఏం కాదులే అని చెప్పి కామాక్షి అంటూ ఉంటుంది.
ఇక అప్పుడే మెల్లమెల్లగా కొంచెం మెలకు వస్తూ ఉంటుందన్నమాట పల్లవికి. ఇక అప్పుడు గీత, పెద్దమ్మ అటు చూడు పల్లవికి మెలకు వస్తుంది అని చెప్పి అనగానే పల్లవి మెల్లగా లేచి కూర్చుంటుంది. ఏమైంది, ఏమైందమ్మా నాకు, ఏమైంది గీత నాకు అని చెప్పి అనగానే ఇక అప్పుడు గీత చెప్తుంది, అంటే ఏం కాలేదు, ఇందాకే డాక్టర్ గారు వచ్చి టెస్ట్ చేసి వెళ్ళారు, నీకు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయావు, పల్స్ డౌన్ అయిందంట, ఇప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చి వెళ్ళారు అని చెప్పి అనగానే, అయ్యో అవునా, అవును కాలేజ్లో డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది కదా, ఈ టైం అయిపోతుంది, పద వెళ్దాం గీత అని చెప్పి గబగబా మంచం దిగబోతూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక లేచి నించోగానే లేవలేక కాలు ముందుకు అడుగు వేయలేక నొప్పితో అల్లాడిపోతుందన్నమాట. పడిపోతూ ఉంటే గుండమ్మ పట్టుకుంటుంది. ఏమైంది కాలుకి అని చెప్పి అనగానే, నువ్వు ఇందాక కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు అక్కడ పూలకుండి నీ కాలుకి తగిలి దెబ్బ తగిలింది అని చెప్పి గీత చెప్తుంది. నాకు దెబ్బ తగిలినా సరే నేను కాలేజ్కి వెళ్ళాలి, డ్యాన్స్ చేయాలి అని చెప్పి పల్లవి అయినా నడవడానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడు ఆదిత్య పట్టుకొని అంటారు, ఏంటమ్మా పల్లవి ఆ పట్టుదల ఏంటి, నీకు దెబ్బ తగిలింది, కొంచెం రెస్ట్ తీసుకో, ఈ కాంపిటీషన్ కాకపోతే ఇంకో దాంట్లో పార్టిసిపేట్ చేద్దు, నువ్వు ఎందుకంత సీరియస్గా తీసుకుంటున్నావు, రెస్ట్ తీసుకో అమ్మా, నడవలేకపోతున్నావు, డ్యాన్స్ ఎలా చేస్తావు అని చెప్పి అంటూ ఉంటారు. ఇకప్పుడు పల్లవికి అంతా గుర్తొస్తూ ఉంటుంది, నేను కనుక డ్యాన్స్ చేయలేదంటే, విన్ అవ్వలేదంటే కాలేజ్లో ఆ రోజు చరణ్ నన్ను వెక్కిరించాడు, ఇంత లాగుంది ఇది డ్యాన్స్కి పేరిచ్చేదేంటి అని చెప్పి, ఇక అటు పేరు ఇవ్వడమేనా విన్ అవ్వాలిగా అని చెప్పి ఇటు అక్షత కూడా అనింది కదా, ఇవన్నీ మాటలు గుర్తొస్తూ ఉంటాయన్నమాట పల్లవికి. ఎలాగైనా వెళ్ళి డ్యాన్స్ చేయాలి, విన్ అవ్వాలి అని చెప్పి పట్టుదలగా మళ్ళీ లేచి నించుంటుందన్నమాట. ఇక అప్పుడు కామాక్షి అంటుంది, ఇదిగో అమ్మ పల్లవి, మీ అమ్మ నాన్న మా మీద నమ్మకంతో మా ఇంట్లో పెట్టారు, నువ్వు అసలే దెబ్బ తగిలించుకున్నావు మా ఇంట్లో ఉండి, ఇప్పుడు నువ్వు ఈ దెబ్బ తగిలిన కాలుతోని కాలేజ్కి వెళ్ళి అక్కడ డ్యాన్స్ చేసి కాలు ఎరగొట్టుకున్నావు అనుకో, ఇంకేం లేదు, వాళ్ళు మమ్మల్ని ఎన్ని మాటలు అంటారు, అవసరం ఇదంతా, ఇంట్లో కూర్చో అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు గుండమ్మతో అంటుందన్నమాట పల్లవి, అమ్మ మీరైనా అర్థం చేసుకోండి, ఆత్మవిశ్వాసం ఉంటే ఏమైనా చేయొచ్చు అని చెప్పి మీరే నాకు చెప్పారు కదా, నేను ఎలాగైనా డ్యాన్స్ చేయాల్సిందే, నన్ను ఆపకండి అని చెప్పి పదగీత అని చెప్పి మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు కూడా పడిపోతూ ఉంటుందన్నమాట నడవలేక పల్లవి. ఇకప్పుడు అక్కడ ఆదిత్య అంటాడు, గుండమ్మ నువ్వైనా చెప్పు పల్లవికి వెళ్ళొద్దని, ఇంత నొప్పి పెట్టుకొని డ్యాన్స్ ఎలా చేస్తుంది అని చెప్పి అనగానే ఇకప్పుడు గుండమ్మ అంటుంది, వెళ్ళనివ్వండి పల్లవి, పల్లవికి కాలు నొప్పే ఉంది కానీ తనకి చాలా పట్టుదల ఎక్కువ, పట్టుదలతోని తను రాని డ్యాన్స్ని కూడా నేర్చుకుని చూపించింది అంత పర్ఫెక్ట్గా. అలాంటి అమ్మాయి ఈ చిన్న దెబ్బ కోసం వెనక్కి ఆగకూడదు, తను కాలేజ్కి వెళ్తే తను ఆ నొప్పితో అయినా సరే తను డ్యాన్స్ చేయగలదని నేను నమ్ముతున్నాను, వెళ్ళు పల్లవి అని చెప్పి అనగానే ఇక పల్లవి వెళ్తూ ఉంటుందన్నమాట కాలేజ్కి. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for.